హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. చాలా మంత్స్ అయిపోయింది కదా వీడియోస్ అప్లోడ్ చేసి. ఇప్పుడు నాకు స్కూల్ కూడా హాలిడేస్ ఇచ్చేసారు. సో ఇంకా రెగ్యులర్గా మన వీడియోస్ అయితే వస్తాయి, తప్పకుండా ఫాలో అవ్వండి. మీ డౌట్ మీకు ఎప్పుడైనా వచ్చిందా? నేను తమ్నెల్లో పెట్టాను కదా, మనం ఆవు, బర్రె, గేదె, మేక ఇలాంటి పాలని మనం వేడి చేసి తోడేస్తే ఏమవుతుంది? గడ్డ పెరుగు వస్తుంది. అవును కదా, నిజమే కదా. సో మరి అలాంటప్పుడు తల్లిపాలు ఎందుకు పెరుగుగా మారవు? ఎప్పుడైనా ఆలోచించారా? మీకు ఈ డౌట్ వచ్చిందా? సో నేను దీనికోసం ఎన్నో గూగుల్ చేశాను, బుక్స్ చూశాను. ఫైనల్గా నాకు తెలిసింది ఏంటి అంటే, ఆవు పాలల్లో, బర్రె పాలల్లో, గేదె పాలల్లో, గొర్రె పాలల్లో, మేక పాలల్లో కొవ్వు శాతం అనేది ఎక్కువగా ఉంటుంది. అందువలన మనం దాన్ని వేడి చేసి తోడేస్తే పెరుగు గడ్డ పెరుగులాగా మారుతుంది. అదే తల్లి పాలల్లో ఏంటంటే కొవ్వు శాతం చాలా తక్కువగా ఉంటుంది. అందువల్ల అది పెరుగుగా మారదు. ఒకవేళ మనం ట్రై చేయాలని చేస్తే అదొక టైప్ పెరుగుగా, నీళ్ళ పెరుగుగా ఒకలాగా తయారవుతుంది అనమాట. కానీ గడ్డ పెరుగుగా మారదు. సో ఎంతైనా సరే పసిపిల్లలకి తల్లి పాలే శ్రేయస్కరం. మాతృదేవోభవ ఏమంటారు? నిజమే కదా. సో అమ్మ గొప్పతనం ఎంత చెప్పినా కూడా తక్కువే. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching. Bye bye.